ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్కి చెందిన యువ నర్తకి సిద్ధిశ్రీ కంకిపాటి చక్కటి భావ ప్రకటనతో కూడిన కూచిపూడి నృత్య ప్రదర్శన వీక్షకులను ఆకట్టుకుంది. ప్రకల్ప సంస్కృతి, Tirumala cooperative urban bank limited, రాగ సప్తస్వరం సంయుక్తంగా రవీంద్ర భారతిలో నిర్వహించిన ప్రదర్శనలో సిద్ధిశ్రీ కూచిపూడి రంగప్రవేశం అట్టహాసంగా సాగింది. నాట్య గురువు శ్యామ్ శశిధరన్ తల్లిదండ్రుల ఆశీస్సులతో యువ నాట్యకారిణి సిద్ధిశ్రీ కూచిపూడిలో ప్రతిభను చాటుకుంది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జస్టిస్ వాకిటి రామకృష్ణారెడ్డి, వాకిటి ప్రణతి, AP ప్రభుత్వ సలహాదారు మల్లికార్జునరావు తదితరులు పాల్గొన్నారు. పాశ్చాత్య దేశంలో ఉంటూనే ప్రతిష్టాత్మక కళను అభ్యసించిన సిద్ధిశ్రీ పుట్టిన గడ్డపై ప్రతిభను చాటుకుందని జస్టిస్ రామకృష్ణారెడ్డి ప్రశంసించారు.
ఇట్లాంటి డిజిటల్ వరల్డ్లో కూడా, ఈ ప్రపంచంలో కూడా ఎక్కడో మూల ఉన్నటువంటి భారతదేశానికి కొన్ని వందల మైళ్ళ దూరం ఉన్నటువంటి ఆస్ట్రేలియా ఖండంలో నివసిస్తూ, మెల్బోర్న్ లాంటి సిటీలో నిల నివసిస్తూ ఇట్లాంటి మోడర్న్ టైమ్స్లో కూడా మరి ఈ రకమైనటువంటి శ్రద్ధ ఆసక్తులతో కుమారి సిద్ధిశ్రీ ఇంత డెడికేషన్, ఇంత కమిట్మెంటు, నిజంగా చెప్పాలంటే నాకు మనస్ఫూర్తిగా చెప్తున్నా, వర్ణించలేనటువంటి తీరులో ఈరోజు నాట్య ప్రదర్శన జరిగింది.
Exciting for student who has learned abroad, ఎందుకంటే uh, దాంట్లో డైలాగ్స్ అన్ని ఉన్నాయండి. అండ్ అది ఒక తెలుగు అమ్మ, బయట చదివిన తెలుగు అమ్మ ఇక్కడ వచ్చి మాట్లా మాట్లాడితే that is even important. And for me, because I'm not Telugu, me coming here back to this land and uh, presenting a Telugu student learning Kuchipudi is uh, something of great blessing. And
చిన్నప్పటి నుంచి నేను డ్యాన్స్ నేర్చుకుంటున్నా. మా పేరెంట్స్ సపోర్ట్ వల్ల um, ఇన్ని ఇయర్స్ నేర్చుకుంటున్నా. ఆ, ఇప్పుడు నా రంగ ప్రవేశం ఇస్తున్నా. ఆ, ఇది dance connects me to Indian culture and to my roots.